చాలామంది బైబిల్ చదువుతారు, కానీ కొద్దిమంది మాత్రమే దేవుని స్వరాన్ని వింటారు. ఆ కొద్దిమందిలో మీరు ఉండాలనుకుంటున్నారా? Praise the lord. అందరికీ వందనాలు. క్రైస్తవ జీవితంలో ప్రార్థన ఎంత ముఖ్యమో దేవుని వాక్యాన్ని చదవడం కూడా అంతే ముఖ్యం. అయితే చాలామందికున్న ప్రశ్న ఏమిటంటే, నేను బైబిల్ చదువుతున్నాను, కానీ అది నా హృదయానికి హత్తుకోవడం లేదు, లేదా చదివింది గుర్తుండటం లేదు. దీనికి కారణం మనం వాక్యాన్ని కేవలం చదువుతున్నాం, కానీ ధ్యానించడం లేదు. ఈరోజు ఈ వీడియోలో దేవుని వాక్యాన్ని సరైన పద్ధతిలో ఎలా ధ్యానించాలి, మన జీవితాలను అది ఎలా మారుస్తుంది అనే విషయాలను 5 సులభమైన స్టెప్స్ ద్వారా నేర్చుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి. ధ్యానించడమంటే ఏమిటి? వివరణ. ధ్యానించడమంటే కేవలం కళ్ళు మూసుకోవడం కాదు. బైబిల్లో ధ్యానించడం అనే పదానికి మూలభాషలో నెమరువేయడం అని అర్థం. ఒక ఆవు గడ్డిని తిన్న తర్వాత ఎలాగైతే మళ్లీ బయటకు తీసి నమిలి జీర్ణం చేసుకుంటుందో, మనం కూడా చదివిన వాక్యాన్ని రోజంతా మన మనసులో తరపోస్తూ ఉండాలి. వాక్యాన్ని ధ్యానించడానికి 5 సూత్రాలు. స్టెప్ 1, ప్రార్థనతో ప్రారంభించండి. బైబిల్ కేవలం ఒక పుస్తకం కాదు, అది దేవుని స్వరం. కాబట్టి చదవకముందు ప్రభువా, నా కన్నులు తెరువుము, నీ వాక్యములోని అద్భుతాలను నాకు చూపించు అని పరిశుద్ధాత్మ సహాయం అడగాలి. స్టెప్ 2, నిశ్శబ్దమైన సమయం, ప్రదేశం. లోకపు గొడవలు లేకుండా దేవునితో గడపడానికి ఒక ప్రత్యేకమైన సమయాన్ని, ముఖ్యంగా ఉదయాన్నే కేటాయించండి. అది మీ అంతరంగపు గది కావచ్చు, లేదా ప్రశాంతమైన చోటు కావచ్చు. స్టెప్ 3, పరిశీలన, గమనించడం. ఒక వచనాన్ని చదివినప్పుడు ఈ ప్రశ్నలు వేసుకోండి. ఇక్కడ దేవుడు ఏం చెబుతున్నారు? ఇందులో నేను పాటించాల్సిన ఆజ్ఞ ఉందా? నేను సరిచేసుకోవాల్సిన పొరపాటు ఉందా? స్టెప్ 4, ఊహించుకోవడం. ఆ వాక్యం జరుగుతున్న సన్నివేశాన్ని మీ కళ్ల ముందు ఊహించుకోండి. మీరు ఆ చోట ఉంటే ఎలా ఉండేదో ఆలోచించండి. వాక్యం మీతో వ్యక్తిగతంగా మాట్లాడుతున్నట్లు భావించండి. స్టెప్ 5, అనువహించుకోవడం. ఇది అన్నిటికంటే ముఖ్యం. ధ్యానించిన వాక్యం మన ప్రవర్తనలో కనిపించాలి. ఈరోజు నేను ఈ వాక్యాన్ని నా జీవితంలో ఎలా అమలు చేయగలను అని నిర్ణయం తీసుకోండి. 4, వాక్య ధ్యానం వల్ల కలిగే లాభాలు. కీర్తనలు 1:1-3 ప్రకారం పగలు రేయి యెహోవా ధర్మశాస్త్రాన్ని ధ్యానించే మనిషి నీటి కాలువల యోరన నాటబడిన చెట్టులా ఉంటాడు. మీరు ఆత్మీయంగా ఎదుగుతారు. కష్టకాలంలో మీకు శాంతి లభిస్తుంది. సాతాను శోధనలను జయించే శక్తి వస్తుంది.
5. ముగింపు. మిత్రులారా, దేవుని వాక్యం మన పాదాలకు దీపం, మన త్రోవకు వెలుగు. ఈ రోజు నుండి కేవలం పైపైన చదవడమే కాదు, వాక్యాన్ని లోతుగా ధ్యానించడం ప్రారంభిద్దాం. ఈ వీడియో మీకు ఆశీర్వాదకరంగా అనిపిస్తే మీ స్నేహితులకు, సంఘ సభ్యులకు షేర్ చేయండి. మరిన్ని ఆత్మీయ విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.